వాగ్భూషణం భూషణం. శ్రీమద్రామాయణంలో హనుమంతుని గురించి రాముడు లక్ష్మణునితో పలికిన పలుకులను గుర్తు చేస్తూ నేటి కాలంలో అందరికీ అవసరమైన వక్తృత్వ కళ oratory skills గురించి, ఆ కళను ఎలా నేర్చుకోవాలో, అందుకు అవసరమైన సాధన సంపత్తి ఏమిటో అందరికీ అర్ధమయ్యేటట్లు సులువైన భాషలో యువభారతి పూర్వాధ్యక్షులు కీర్తిశేషులు డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారు ఈ చిన్ని పుస్తకంలో సోదాహరణంగా తెలిపారు.
వక్తృత్వ కళ oratory skills గురించి యువభారతి తొంభై ఎనిమిదవ ప్రచురణ వాగ్భూషణం భూషణంలో పూర్వాధ్యక్షులు కీర్తిశేషులు డాక్టర్ ఇరివెంటి కృష్ణమూర్తి గారి వ్యాసం రెండవ భాగాన్ని యువభారతి వరిష్ఠ సభ్యులు శ్రీ పత్రి అశ్వనీ కుమార్ గారి గళంలో వింటారు.
వాక్శక్తి మనిషికి వరప్రసాదం. మనిషికి పశువుకి భేదం ప్రధానంగా వాక్కు వల్లనే కలుగుతుంది. ఇది తప్ప మనుషులకు పశువులకు అన్ని లక్షణాలు ఒకటే. ఆహారం కోసం నోటిని, శ్వాస కోసం ముక్కును సృష్టికర్త ఏర్పాటు చేసినాడు. అయితే మనిషి తన తెలివితేటల వలన భాషను సృష్టించుకున్నాడు. భాష సహజం కాదు, కృత్రిమం, అలవాటు. మనిషి మారుతున్న కొద్దీ అది మారుతూ ఉంటుంది. ఆ భాషలో నైపుణ్యాన్ని సంపాదించుకోవడం మనిషి చేతుల్లోనే ఉంటుంది. భాషా ప్రయోగం ఎన్నో రకాలుగా ఉంటుంది. మాట్లాడగలగటం అందులో ఒకటి. మాట ఎంత క్లుప్తంగా, ఎంత అర్థవంతంగా, ఎంత అందంగా, ఎంత వినసొంపుగా ఉంటే అది అంత శక్తిమంతమవుతుంది. శక్తిని బట్టి సాక్షాత్కారం. మాటకున్న శక్తి అనంతం, అప్రతిహతం. అది జాతికి ఊపిరి పోస్తుంది, దేశాన్ని జాగరితం చేస్తుంది, ధర్మాభిరతిని కలిగిస్తుంది, మండుతున్న ద్వేషానలాన్ని ఆర్పివేస్తుంది. మంచి వాక్కు కల్పతరువు. వక్తృత్వ శక్తి ఆత్మశక్తికి మరో పేరు. ఆ శక్తిని గుర్తించటంలోనే ఉంది మానవుని జీవన సాఫల్యం. వివేకానంద స్వామి ఒక ప్రసంగంలో దైవంపైన విశ్వాసం లేని వాళ్లతో తనకు ప్రసక్తి లేదని, ఆత్మవిశ్వాసం లేని వాళ్లను చూస్తే తనకెంతో బాధ కలుగుతుందని అన్నారు. నిజంగా ఆత్మవిశ్వాసమే ఉంటే దీనుడై పడి ఉండడు. తన మనశ్శక్తులను నమ్మి వాటిని మేల్కొలుపగలిగితే అతణ్ణి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. మనిషి మనస్సు, వాక్కు, శరీరం ఏ విధంగా నడుచుకుంటాయో అదే విధంగా అతని అదృష్టం కూడా రూపుదిద్దుకుంటుంది. కనుక ప్రయత్నమే తపస్సు. వక్తృత్వ కళలో ఎవడైనా మంచి నేర్పు సంపాదించుకోవచ్చు. గణకులు, వ్యాపారులు, వైద్యులు, న్యాయవాదులు, కమిషన్ ఏజెంట్లు, హోటల్ వాళ్లు, సాంఘిక కార్యకర్తలు, రైల్వే పనివారు, ప్రచురణకర్తలు, ఇంకా ఎన్నో వృత్తుల్లో ఉన్నవాళ్లు కూడా ఈ కళను నేర్చుకోవచ్చు. తమ భవిష్యత్తును బంగారు బాటలపై నడిపించుకోవచ్చు. అందరికీ ఈ కళను నేర్చుకునే అధికారం ఉంది. అందరి వాక్కులో అద్భుత శక్తి ఇమిడి ఉంది. ప్రతి వ్యక్తి నిరంతర ప్రయత్నం వల్ల ఈ కళలో కౌశలాన్ని సంపాదించుకోగలుగుతాడు. ఇక ఈ కళను అలవర్చుకునే పద్ధతులను వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ కళను నేర్చుకోవడానికి ఎంతవరకు చదువుకోవాలే అన్న ప్రశ్నకి సరైన సమాధానం చెప్పడం కష్టం.
గొప్ప విద్వాంసులు కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితిని మనం చూస్తున్నాము. కానీ కొద్దిపాటి అక్షరజ్ఞానం ఉన్నవాడు స్పష్టంగా అందమైన భాషలో మాట్లాడటం మన అనుభవంలో ఉన్న సంగతే. సాధువులు, పకీర్లు, దొమ్మరివాండ్లు, మందులు అమ్ముకునేవాళ్లు అమాయక ప్రజలను తమ మాటలతో వలలో చిక్కించుకుంటారు. నిరక్షరాస్యులైన గ్రామీణులు ఎందరో ఈ కళలో ఆరితేరిన వాళ్లుగా మనకు కనిపిస్తారు. శ్రోతలను వాళ్ళు ఆకట్టుకుంటారు. వాళ్ల మాటలను ఎంతో శ్రద్ధతో, ఉత్సాహంతో వింటున్న శ్రోతలను చూస్తుంటే మన ఆశ్చర్యానికి అంతుండదు. వక్తృత్వ కళ ప్రయోజనాత్మకమైనది. శ్రోతలకు నమ్మకం కలిగించడం దీని లక్ష్యం. విద్యార్థులు అన్ని కళల కంటే ఉన్నతమైన ఈ కళ పట్ల ఉదాసీనంగా ఉండటం దిగ్భ్రాంతిని కలిగిస్తున్నది. చదువుతో నిమిత్తం లేకుండా వక్తృత్వ కళ అలవడుతుందనే మాట వాస్తవమే. అయినా విద్వత్తు లేని వక్తృత్వం ఎంతో కాలం అంతగా రాణించదు. సమున్నతమైన ప్రమాణాలను అందుకోలేదు. విషయ గాంభీర్యానికి, సముదాత్త భావ ప్రసరణకి ఉపయోగపడలేదు. మంచి వక్త కావడానికి విద్యా విజ్ఞానాల అవసరం అంతగా లేకపోయినా కొంత మాత్రమైనా విద్య ఉండటం అవసరం. చదువు లేకుంటే తన దృక్పథాన్ని తర్కబద్ధంగా వక్త ప్రకటించలేడు. చదువెంతగా వస్తే అంత యోగ్యత ఉంటుంది. చెప్పిన మాటల్లో గాంభీర్యం ఉంటుంది, సంస్కారం ఉంటుంది. కళలు, సాహిత్యం, ఇతిహాసం, దర్శన శాస్త్రాలు, రాజకీయవాది సాంఘిక శాస్త్రాల పరిచయం, పరిశోధనా పటిమ ఇవన్నీ వక్త ఉపన్యాసాన్ని సజీవంగానూ ప్రభావోపేతంగానూ చేస్తాయి. నైరాస్యం అనవసరం. మీకు డిగ్రీ లేకపోతే నిరాశ పడకండి. మీకు కొంచెంగా అబ్బిన చదువు, మీకున్న కొద్దిపాటి అనుభవంతో మీరు ఈ కళను నేర్చుకోవచ్చు. ఎప్పుడైనా మనకు పనికి వచ్చే సామర్థ్యం వేరు, మాట్లాడవలసినప్పుడు పనికి వచ్చే సామర్థ్యం వేరు. మాటలాడేటప్పుడు మనం ఎన్నో మర్చిపోతాము. మనకు బాగా జ్ఞాపకం ఉన్నాయన్న నమ్మకం కూడా ఒక్కొక్కసారి ఉడిగిపోయి సరిగ్గా మాట్లాడే సమయానికి మరుపు తట్టుతుంది. ఈ సందర్భంలోనే చాలామంది జ్ఞాపక శక్తి పనిచేయదు. శ్రోతలలో ఒక్కొక్కసారి మీకంటే ఎక్కువ తెలిసిన వారుంటారు. మీరు మాట్లాడుతున్న అంశాలలో దోషాలున్నాయనే సంగతి తెలిసి కూడా మౌనం వహిస్తారు. కారణం మాట్లాడే సాహసం లేకపోవడమే. ఎక్కువ చదువుకోలేదని మీరు సభలో ఒక మూల నక్కి కూర్చోకండి. ఇది ఆలోచనలను, వ్యక్తిత్వాన్ని చంపుకోవడం అవుతుంది. మీకు ఒక వచ శైలి ఉందని, మీకు ఒక ఆలోచన పద్ధతి ఉందని మీరనుకోండి. మీ దృక్పథాన్ని అందరి ముందు పెట్టే అధికారం మీకుందని తెలుసుకోండి. సరళమైన భాషలోనే మీ భావాలను ప్రకటించడానికి ప్రయత్నించండి. భయాన్ని, అనుమానాన్ని వదులుకున్నవాడు వక్తగా రూపొందడంలో ఏమీ సందేహం లేదు. శ్రోతల ఎదుట ఉపన్యాసం చేయడం నవ్వులాట కాదు, ఇది సాహసం. సభలో మాట్లాడలేకపోవడానికి ముఖ్య కారణం భయం. మనిషి అన్ని వేళల్లోనూ భయపడడు. అతడు భయపడే సందర్భాలు కొన్నే ఉంటాయి. భయం మనశ్చైతన్య లక్షణం కాదు. మనస్సు అజ్ఞాతంగా ఉన్నప్పుడే అందులో భయం చొరబడుతుంది. ఈ భయాన్ని వదలండి. సంకుచిత మనస్తత్వాన్ని, స్వార్థాన్ని, ఆత్మవంచనను, క్షుద్రత్వాన్ని, సుఖాలకు లొంగిపోయే బలహీనతలను దూరం చేసుకోండి. సభలో నిలిచి మీ మనస్సులో ఉన్న భావాన్ని భయపడకుండా, బిడియపడకుండా అనండి. ధారా ప్రవాహంగా అనండి. మీరేం మాట్లాడుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అనే చింతను వదిలిపెట్టండి. అన్నింటికంటే ముందు అనవసరమైన భయాన్ని మనసులో నుంచి తీసివేయండి. నిర్భయుడు అజేయుడు కదా. భయాన్ని వదులుకుంటే చాలు, భాషలో స్పష్టత వస్తుంది. నాలుగైదు సార్లు కూడా సభలో ప్రసంగించడానికి భయాన్ని వదిలి ప్రయత్నించండి. ఆ తరువాత మాట్లాడే అవకాశం కోసం మీరే ప్రయత్నాలు చేస్తారు. ప్రజల మనఃప్రవృత్తులను అర్థం చేసుకుని సహృదయంతో చేసిన ఉపన్యాసం శ్రోతలకు రసానందాన్ని పంచిపెడుతుంది. సహృదయులైన వక్తలు సాహిత్య ప్రచారానికి ఎక్కువగా ఉపయోగపడతారు. శ్రోతల హృదయాలలో ఆర్ద్రతను, రసికతను కలిగిస్తారు. సహృదయుని ఉపన్యాసంలో ఆవేశం కట్టలు తెంచుకుని పారుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఉపన్యాసాల వల్ల ప్రజా హృదయాలలో ఆవేశం పొంగులెత్తుతుంది. అగ్ని పర్వతాలు ప్రజ్వలిస్తాయి. కన్నీటి మున్నీటిలో తల మునకలవుతారు, కార్యోన్ముఖులవుతారు, నవరస భరితాంతరంగులవుతారు. ఒక వాగ్మి ఉపన్యాసం మహత్తర ఇతిహాస ఘట్టంగా ప్రజాహృదయాలలో నిలిచిపోతుంది. ధృతరాష్ట్రుని కొలువులో శ్రీకృష్ణుడు చేసిన ఉపన్యాసం, విశ్వమత మహాసభలో వివేకానంద స్వామి చేసిన ఉపన్యాసం, పెటిస్బర్గ్లో అబ్రహాం లింకన్ చేసిన ఉపన్యాసం, మన స్వాతంత్ర సమరం ముమ్మురంగా జరుగుతున్న దినాలలో బిపిన్ చంద్రపాల్, మౌలానా ఆజాద్, సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ వంటి ధీరోదాత్తుల ఉపన్యాసాలు ఈ కోవకు చెందినవే. మహోత్సాహంతో మాట్లాడుతున్నప్పుడు, ఉత్తేజకరమైన భావాలను ప్రకటిస్తున్నప్పుడు మనస్వి అయిన వక్త కన్నులలో, కనుబొమలలో, చేతులలో, ముఖంలో కొన్ని విశేషమైన కదలికలు కనిపిస్తూ ఉంటాయి. అయితే ఏ భావాన్ని ప్రకటించడానికి ఏ కదలిక అవసరం అన్న ప్రశ్నకు సమాధానం దొరకటం కష్టం. సమాధానం నృత్యశాస్త్రంలో దొరకవచ్చు. కానీ ఈ అంగ సంచాలనం వైయక్తికం. ఇందులో ఒక పద్ధతి లేదు. వక్తకే ఆ ఒడుపులు తెలుసు. ఉపన్యాసం అభినయం కాదు, హృదయోద్భుత భావ ప్రకటనం. వక్త తన భావాలను ప్రకటిస్తున్నప్పుడు అంగాంగ విన్యాసం చెయ్యాలనే నియమం ఏదీ లేదు. అవి సహజంగానే జరిగిపోతూ ఉంటాయి. ఏమాత్రం కదలకుండా పరిమితమైన అంగవిన్యాసం చేస్తూ స్తంభంలా నిలబడి ప్రసంగించే వక్తలు లేకపోలేదు. ఏ విషయాన్ని గురించి ప్రసంగించాలి? ఉపన్యాస సందర్భంలో ఏ అంశాన్ని వదిలిపెట్టాలి? ఏ అంశానికి ప్రాధాన్యం ఇవ్వాలి? ప్రభావం ప్రకటించడానికి ఏ శబ్దాలను ప్రయోగించాలి? ఎలాంటి శబ్దాలంకారాలను ఉపయోగించుకోవాలి? ఏ ఏ అంశాలను పునశ్చరణ చేయాలి? ఇలాంటి విషయాల గురించి వచ్చే భాగంలో తెలుసుకుందాం.